లాఫింగ్ బుద్ధ ఈ పేరు అందరూ వినే ఉంటారు. లాఫింగ్ బుద్ధ ఎందుకు పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఎలాంటి లాఫింగ్ బుద్ధాన్ని పెట్టుకోవాలి, అసలు లాఫింగ్ బుద్ధ గురించిన విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. లాఫింగ్ బుద్ధ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. లాఫింగ్ బుద్ధ దేశ దేశాల్లో అదృష్టాన్ని తెచ్చిపెట్టే బొమ్మగా బోల్డంత గుర్తింపు. ఇంతకీ ఎవరితడు? చైనా కథ ప్రకారం ఇతడి అసలు పేరు హొటై. సుమారు వెయ్యేళ్ల క్రితం నివసించిన బౌద్ధ భిక్షువు ఇతడు. భుజాన జోలె, చేతిలో భిక్షపాత్రతో తిరుగుతుండేవాడు. ఇతడికి ఎన్ని మహిమలో తెలియని వారికి వట్టి బిచ్చగాడే, కానీ తెలిసిన వారికి ఆపద్బాంధవుడు. ఇతడు పేదవారికి, పిల్లలకి జోలెలోంచి ఏది కావాలంటే అది ఇస్తుండేవాడు. ఎన్ని మిఠాయిలు, ఎన్ని తినుబండారాలు పంచిపెట్టినా అతని జోలె ఖాళీ అయ్యేది కాదు.
లాఫింగ్ బుద్ధ విగ్రహం ఎలాంటిది పెట్టుకుంటే ఇంటికి మంచిదో తెలుసుకుందాం.
అంటే అది అక్షయ పాత్ర అన్నమాట.
లాఫింగ్ బుద్ధ చూడగానే ఎంతో ముచ్చటగా అనిపిస్తుంది.
ఇతడిని చూసిన వాళ్లకు ఆ రోజంతా హాయిగా ఆనందంగా గడిచిపోయేదట.
ఎలాంటి లాఫింగ్ బుద్ధ పెట్టుకుంటే ఇంటికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయం మనం తెలుసుకుందాం.
ఇది లాఫింగ్ బుద్ధ గురించి.
లాఫింగ్ బుద్ధ ఈ విగ్రహం చూడగానే మనకి తెలియకుండా మన మొహంలో చిరునవ్వు తీసుకొస్తుంది. చాలామంది ఇళ్లల్లో ఈ చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటారు. ఇంటిలో నవ్వుతూ ఉన్న లాఫింగ్ బుద్ధ విగ్రహం పెట్టుకుంటే సంపద, అదృష్టము, శ్రేయస్సుని తీసుకొస్తుంది. వివిధ ఆకారాల్లో ఉన్న లాఫింగ్ బుద్ధ విగ్రహాలు అందుబాటులో ఉంటున్నాయి. పెద్ద పొట్ట వేసుకుని నవ్వుతూ ఉన్న లాఫింగ్ బుద్ధ చూస్తుంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని పురాణాల ప్రకారం లాఫింగ్ బుద్ధ బొడ్డుని ఎప్పటికప్పుడు శుభ్రం చేయడం వల్ల సంపద, శ్రేయస్సు లభిస్తుందని చెప్తున్నాయి. ఇల్లు లేదా ఆఫీస్ టేబుల్స్ మీద చాలామంది లాఫింగ్ బుద్ధ పెట్టుకుంటూ ఉంటారు. అయితే లాఫింగ్ బుద్ధ విగ్రహం ఎక్కడ పెట్టాలి అనే విషయం తెలుసుకుందాం. లాఫింగ్ బుద్ధాని ఇంటికి ఆగ్నేయ దిశలో పెట్టుకోవడం ఉత్తమమైనది. లివింగ్ రూము, ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా బెడ్రూమ్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల కుటుంబ ఆదాయం పెరుగుతుంది. డబ్బుని ఆకర్షించడానికి పెట్టుకోవాలని అనుకుంటే ఇంటి ప్రవేశ ద్వారంలో తలుపుకి ఎదురుగా పెట్టుకోవాలి. ఆఫీస్ డెస్క్ మీద లాఫింగ్ బుద్ధ పెట్టుకుంటే మీ వృత్తిపరమైన జీవితం సంతోషంగా ఉంటుంది. ఇంటికి తూర్పు దిశలో లాఫింగ్ బుద్ధ పెట్టుకుంటే కుటుంబ సభ్యుల మధ్య ఉన్న సమస్యలు తొలగిపోతాయి. పిల్లలకి చదువు మీద శ్రద్ధ కలగాలి అనుకుంటే వాళ్ళ స్టడీ టేబుల్ మీద నవ్వుతూ ఉన్న బుద్ధుని విగ్రహం ఉంచడం మంచిది. లాఫింగ్ బుద్ధ విగ్రహం ఎప్పుడూ నేల మీద ఉంచకూడదు. భూమికి కనీసం మూడు నాలుగు అడుగుల ఎత్తులో ఉండాలి. లాఫింగ్ బుద్ధ విగ్రహం పూజ చేసేందుకు కాదు. దీన్ని ఎప్పుడూ షూ ర్యాక్ పైన పెట్టకూడదు.
లాఫింగ్ బుద్ధ విగ్రహం రకాల ప్రాముఖ్యత. లాఫింగ్ బుద్ధ విగ్రహం రకరకాల భంగిమల్లో కనిపిస్తుంది. లాఫింగ్ బుద్ధ నిటారుగా నిలబడి రెండు చేతులు పైకెత్తి బంగారు కడ్డీ పట్టుకున్నట్లు ఉంటే సంపద, శ్రేయస్సు లభిస్తాయి. ఇది ఇంటికి మంచి చేస్తుంది. ఈ విగ్రహం ఇంటి వాయువ్య మూలలో ఉండాలి. ఫ్యాను పట్టుకున్న లాఫింగ్ బుద్ధ. ఫ్యానుతో నవ్వుతున్నట్లు లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉంటే అది ఇంటికి అత్యంత మేలు అందిస్తుంది. శక్తివంతమైన బుద్ధ విగ్రహాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఇంటికి అలంకరణగా పెడతారు. ఈ లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మీ కోరికలు నెరవేరుతాయి. ఒక చేతిలో ఫ్యాను, మరో చేతికి గోరింటాకు పెట్టుకున్న లాఫింగ్ బుద్ధ ఇంట్లో ఉంటే ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలతో లాఫింగ్ బుద్ధ. ఐదుగురు పిల్లల్ని ఎత్తుకుని ఉన్న లాఫింగ్ బుద్ధ విగ్రహం సంతానానికి ప్రతీకగా నిలుస్తుంది. కొత్తగా వివాహమైన దంపతులు ఈ లాఫింగ్ బుద్ధ విగ్రహం పెట్టుకుంటే మంచిది. ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళు చదువులో రాణిస్తారు. ఏకాగ్రత మెరుగుపడుతుంది. తల్లిదండ్రుల పట్ల గౌరవాన్ని పెంపొందించడంలో సహాయపడుతుంది. ఈ విగ్రహాన్ని పడక గది పశ్చిమ దిశలో పెట్టుకోవాలి. చేతులు పైకెత్తి ఉన్న లాఫింగ్ బుద్ధ. నిలబడి రెండు చేతులు పైకెత్తి నవ్వుతూ ఉన్న లాఫింగ్ బుద్ధ విగ్రహం ఆనందం, శ్రేయస్సు ఇస్తుంది. డబ్బు సంపాది సంపాదించాలనుకుంటున్న వాళ్ళు, ఇంట్లో సంతోషకరమైన జీవితం కావాలనుకున్న వాళ్ళు ఈ లాఫింగ్ బుద్ధ పెట్టుకోవచ్చు. డ్రాగన్తో నవ్వుతున్న లాఫింగ్ బుద్ధ శ్రేయస్సు, పాజిటివ్ ఎనర్జీని సూచిస్తాయి. తాబేలుతో ఉన్న లాఫింగ్ బుద్ధ కూడా సంపదని సూచిస్తుంది. షెంగ్ షుయి ప్రకారం డ్రాగన్, తాబేలు రెండు సంపదకి చిహ్నాలుగా భావిస్తారు. అందుకే చాలామంది క్రిస్టల్ తాబేలు బొమ్మ పెట్టుకుంటారు. చేతిలో డబ్బు డబ్బు సంచి పట్టుకుని ఉలవ్ పట్టుకొని ఉన్న లాఫింగ్ బుద్ధ ఆరోగ్యము, దీర్ఘాయువు.